పొదిలో ఒక చిన్న ఎలుక ఉండేది. దాని కలేంటంటే, ఒకరోజు పెద్దవాళ్లలాగా అడవిలో ఎవరికైనా సహాయం చేసే హీరో కావాలి అని. కాని అందరూ నవ్వేవారు. నువ్వా హీరో? నవ్వురా, నీ సైజ్ చూసావా? ఎలుక మాత్రం మౌనంగా ఉండేది. ఒకరోజు అడవిలో భారీ వర్షం వచ్చింది. అన్నీ నీటితో నిండిపోయాయి. అడవి జంతువులందరూ తమ ప్రాణాలను కాపాడుకోవడంలో బిజీ అయిపోయారు. అప్పుడే ఎలుకకు ఒక చిన్న పిట్టగూటిలో చిక్కుకొని ఏడుస్తూ కనిపించింది. నీటి మోస్తరు ఏ క్షణమైనా పైకి ఎగిసిపోవచ్చు. ఎవరూ అక్కడికి రావడానికి ధైర్యం చేయలేదు. కాని ఎలుక తన చిన్న శరీరంతో పరిగెత్తింది. గూటి దగ్గరకు చేరి ఒక చిన్న కర్రతో గూటిని లాగి పిట్టను బయటకు తీసుకుంది. ఎలుక చిన్నదే అయినా అది చేసిన సహాయం పెద్దది. పిట్ట అమ్మ కళ్లలో నీళ్లు వచ్చాయి. నువ్వే నిజమైన హీరో. పరిమాణం కాదు, హృదయం పెద్దదై ఉండాలి. అప్పుడు నుండి ఎలుక అడవిలో అందరి గౌరవం సంపాదించింది. ఎలుక చిరునవ్వుతో చెప్పింది, కలలు పెద్దదై ఉండాలి. కలలు కనే మనసు ధైర్యంగా ఉండాలి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.